జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఒక పల్లెటూరు, ఆ పల్లెటూరు అడవికి దగ్గరగా ఉంటుంది. అక్కడ అందరూ నివసిస్తూ ఉంటారు. అంటే రైతులు, మామూలు వాళ్ళు, అందరూ, అన్ని కుటుంబాలు. అక్కడ ఎక్కువగా ఆవుల్ని పెంచుకుంటూ ఉంటారు, వ్యవసాయం చేసుకుంటూ. అలా ఒక కుటుంబంలో ఒక రైతుకి ఆవులు, గేదెలు, ఎద్దులు, అన్ని పాడి జంతువులు తను పెంచుకుంటూ ఉంటాడనమాట. అడవికి దగ్గరగా ఉంది కాబట్టి ఆ తన పశువులన్నీ కూడా అడవిలోకి వెళ్ళి గడ్డి మేసి సాయంకాలానికి ఇంటికి వచ్చేస్తాయి. అలా జరుగుతూ ఉంటుంది. ఒకసారి వాళ్ళ ఆ ఆవులు ఉంటాయి కదా, ఆవులు గుంపులో నుంచి ఒక ఆవు గడ్డి మేస్తూ కొంచెం అడవి లోపలికి వెళ్ళిపోద్ది. లోపలికి వెళ్ళిపోగానే దారి తప్పిపోతుంది. దారి తప్పిపోయి అలా లోపలికి ఇంకొంచెం కొంచెం లోపలికి పోయేసరికి అక్కడ తనని ఒక పులి తరుముద్ది వేటాడడానికి, చంపి తినడానికి. అప్పుడు ఆవు బాగా పరిగెత్తి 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 పులి బారి నుంచి తప్పించుకుంటూ ఉంటుంది. ఇలా తప్పించుకుంటున్నప్పుడు బాగా అడవి లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఊబి ఉంటుందన్నమాట, బురదతో కూడుకున్నటువంటి నీటి గుంట. ఆ గుంటలోకి ఆవు పడిపోతుంది. ఆవు పడిపోయి ఆ బురదలోనే ఇరుక్కుపోయి దేక్కుంటూ దేక్కుంటూ అటు అవతలికి వెళ్ళుద్ది. ఈ పులి ఏం చేస్తుంది అంటే, పులి కూడా ఆవును పట్టి చంపేయాలని చెప్పేసి పులి కూడా బురదలోకి దూకుద్ది. దూకంగానే ఊబి అంటే ఇంకా కదలడానికి ఉండదు, ఇంకా ఇరుక్కుపోవాలి అందులో, ఇంకా అంతే అనమాట. అలా తను వాటి ప్రాణాలు అవి వదిలేసేయాలి. అలా జరుగుతున్నప్పుడు ఒక పూట మొత్తం గడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆ ఆవు ఈ పులి మాట్లాడుకునే సంభాషణ ఉంటుంది. పులి అంటది, నేను ఎలాగైనా సరే నిన్ను చంపి తినేస్తాను అని చెప్తుంది. సరే చంపి తిందువు, కానీ నువ్వు నన్ను తిన్న తర్వాత కూడా ఇందులో ఇరుక్కుపోయి నువ్వు కూడా చనిపోవాల్సిందే అని చెప్తుంది ఆవు. అని చెప్తే, లేదు లేదు నేనేం చనిపోను, నేను నిన్ను చంపే తీరుతాను అంటది. అప్పుడు ఆవు అంటది, నువ్వు నీ జీవితంలో ఏమైనా మంచి పనులు చేశావా అని అడుగుద్ది. మంచి పనులంటే ఏంటివి అని అడుగుద్ది పులి. అంటే ఎవరిని హింసించకుండా, ఎవరిని బాధ పెట్టకుండా అలాంటివి ఎవరికైనా సహాయం చేశావా అని అడుగుద్ది ఆవు.
అడిగితే అలాంటివేమి ఉండవు, నాకు ఆకలయింది అంటే దేనినైనా చంపి తిని నా ఆకలి తీర్చుకోవడమే అని చెప్తుంది. నీకు మంచి చెడు చెప్పే యజమాని గాని పెద్ద గాని ఎవరు లేరా అని అడుగుద్ది. లేదు లేదు, ఈ అడవికి రాజును నేనే, నేను చేసిందే న్యాయం, నేను చేసిందే కరెక్ట్, నా మాటకు తిరుగు చెప్పేవారే లేరు, చెప్పినా వారిని నేను బతకనివ్వను అని చెప్తుంది. అని ఎంతో గర్వంగా పెద్దగా చెప్తుంది. టైం గడిచిపోతూ ఉంటుంది. మరి నీ సంగతి ఏంది అని చెప్తుంది పులి. నేను పాలిస్తూ మా యజమాని వాళ్ళ పిల్లలకి వాళ్ళకి సహాయపడుతూ ఉంటాను, పొలంలో పనులకి నేను సహాయపడుతుంటాను, నేను ఎవ్వరికీ హాని తలపెట్టను, నన్ను నా సంరక్షణ మొత్తం నా యజమానినే చూసుకుంటారు, నాకు ఏవి నా పిల్లలకు కావాలన్నా నన్ను ఎంతో జాగ్రత్తగా ప్రేమగా నాకు ఆహారం పెడుతూ నా యజమాని నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటాడు అని ఆవు చెప్తుంది. ఆవు చెప్పంగానే ఓహో నువ్వు పని మనిషివా అంటది. పని మనిషివా అని అడుగుతున్నావు, ఈ పని మనిషికి తన మనిషి అనేవారు కూడా ఉన్నారు, ఒక యజమాని ఉన్నారు, నీకు లేరు, నీకు తన అనే లేదు, ఎందుకు అంటే నువ్వు క్రూరమైనటువంటి బుద్ధి కలిగి ఉన్నావు కాబట్టి నిన్ను ఎవరు కూడా తన అని అనుకోరు అంటది. అయితే ఏమి ఏంది భయం అంటది పులి. అప్పుడు ఆవు అంటది, తన అనే మనిషి ఉన్నప్పుడు మనకు ఎంతో ఆత్మధైర్యం ఉంటుంది అని చెప్తుంది. ఎందుకు పనికొస్తుంది నీకు, ఎలాగైనా సరే ఇప్పుడు నువ్వు ఇక్కడ చనిపోక తప్పదు అని చెప్తుంది. అప్పుడు ఆవు అంటుంది, లేదు లేదు నేను చనిపోను, నా యజమాని వచ్చి నన్ను కాపాడుతాడు అంటాడు. అప్పుడు యజమాని ఏమి రాడు నీకోసము అని చెప్తుంది. చెప్పంగానే లేదు, కొంత సమయం వరకు వేచి చూసి నేను రాకపోతే నన్ను వెతుక్కుంటూ నా యజమాని కంపల్సరీగా వచ్చి నన్ను ఈ కష్టం నుంచి కాపాడుతారు అని చెప్తుంది. సరే మరి నిన్ను ఎవరు కాపాడుతారు అని ఆవు మళ్ళీ ప్రశ్నిస్తుంది. నేనే యజమానిని, నన్ను ఎవరూ కాపాడాల్సిన అవసరం లేదు అని చెప్తుంది. అని చెప్పంగానే ఇలా ఆ రెండు ఆవు అంటే సాధు జంతువు, క్రూర జంతువు, ఈ రెండు మాట్లాడుకుంటూ ఉంటాయి. అలా నైట్ అయిపోతుంది. నైట్ అయిపోయినా కూడా ఆ బురదలో అవే లోపలికి పోతూ అలాగే ఉంటాయి. వాటి శక్తి క్షీణించిపోతుంది. ఉదయం తెల్లవారుతూ ఉంది అనగానే ఆవు యజమాని ఆవును వెతుక్కుంటూ ఆ గుంట దగ్గరికి వస్తారు. కానీ పులిని ఎత్తుక్కుంటూ ఏ యజమాని రాడు అక్కడికి. ఆవు యజమాని ఆవుని వాళ్ళతో ఆవు యజమానితో పాటు ఇంకో కొందరు వస్తే వాళ్ళందరూ కలిసి ఆ బురదలో నుంచి ఆవుని కాపాడతారు. కాపాడిన తర్వాత ఆవు అలా పులి వైపు చూస్తుంది. చూసావా, నా యజమాని రాడు అని అన్నావు కదా, ఇదిగో వచ్చారు, నా ప్రాణాలు కాపాడారు. కానీ నేను కూడా ఇప్పుడు నీ ప్రాణాలు కాపాడొచ్చు, కానీ నీ క్రూరమైన మనస్తత్వంతో నిన్ను కాపాడినా కూడా నీవు మమ్మల్ని అందరినీ చంపి తినేస్తావు. అందువల్ల మేము నిన్ను కాపాడము, నన్ను క్షమించు. క్రూరమైనటువంటి నీ మనస్తత్వమే నీకు శిక్ష, నిన్ను అదే తినేస్తూ ఉంది. అందుకని ఆ ఆవు ఆ పులికి నీతి చెప్తుందన్నమాట. ఎప్పుడైనా సరే క్రూరమైన మనస్తత్వంతో ఉంటే కాపాడబడవు. సాధు జీవనము సాగిస్తూ ఉంటే యజమాని లాంటి భగవంతుడు తప్పనిసరిగా మన కోసం వచ్చి మనల్ని కష్టాల బారి నుండి కాపాడుతారు. క్రూరమైన మనస్తత్వంతో ఉంటే కష్టాలు అనే ఊబిలో ఇరుక్కపోవలసిందే. ఈ కథలో ఉన్న నీతి. Thank you Sairam.